శుభోదయం. భోగి సంక్రమణం సందర్భంగా శ్రీ పుల్లెల శ్రీరామచంద్రుడు రచించినటువంటి ఒక ఆదిత్య స్తుతి. సకలే భువనే కిరణైరరుణైర్వికచాంబుజతాం విదధన్మహితాం జనిమన్నయనోత్పలహాస విధౌ విధుతాం వ్రజసీతి విచిత్రమిదం. హరితైర్హరిభిర్హరితో విచరన్ కురుషే సకలాం పృథివీం హరితాం నవశస్య శతైర్వరవృష్టిభృతైర్ధినుహీత్థమిమామఖిలాం జగతీం. ప్రథమం కిల సౌమ్య సుసహ్యరుచిః క్రమశో హృతతైజస జాలరుచిః సహసైవ భవస్యతి తిగ్మరుచిః పరిపాలయ మాం మహసాం సునిధే. ఉడుదీపహుతాశన ముఖ్యమహో గణతో నిహృతం తను తేజ ఇదం కృపయా ప్రతియచ్చసి సాయమతో భవసి స్వయమాసు సుసౌమ్యవపుః. ఇహలోకబలం పరలోకఫలం నిఖిలం ఖలు కర్మ సదా వికలం క్రియతే త్వయి సాక్షిణి సర్వజనైః శుభమేవ తు కారయ కర్మ మయా. జనిమద్భిరయాచిత ఏవ బహిః స్వయమేవ తమస్త్వము ఉపాకురుషే పరమాత్మధియా త్వయి లగ్నహృదాం తిమిరం హృదయాంతరగం హరసి. సకలేంద్రియజాలమిమం సతతం కురు మే స్థిరభవ్య సుశక్తియుతం హృదయం చ విశుద్ధమరోగలవం పరిశుద్ధతరం చ మనోప్యనఘం. భువి కర్మఫలం ధృతమేవ తథాప్యపవాదవశో హ్యఖిలో నియమః త్వదనుగ్రహతోమితపాపచయః క్షయమేతి కథం భవితాస్య ఫలం. జలబుద్బుదవత్ క్షణభంగురమిత్యవగమ్యత ఏవ శరీరమిదం కురుదేవ తథాపి తవ ప్రభయా రుచిరం శుభకర్మ విచారపరం. వసుధైక కుటుంబక భావనయా పరిపూత ధియం కురు మాం కృపయా. ప్రవిధూయ చ కామముఖారిగణం కురు మానసమప్యమలం సుగుణం. Aditya stutiః సమాప్తాః శ్రీః. దీనికి అర్థం, అరుణకిరణాలతో సకల భువనాన్నే వికసించిన పద్మంగా చేస్తూ ఉన్న నువ్వు ప్రాణుల నేత్ర కోలయాలను వికసింపజేసే చంద్రుడుగా కూడా అవుతున్నావనేది చాలా విచిత్రమైన విషయం అని చెప్పి సూర్యుడిని ప్రార్థన చేస్తున్నాం. ఆకుపచ్చని గుర్రాలతో అన్ని దిక్కుల యందు సంచరిస్తూ వర్షం చేత పోషించబడిన అనేక సస్యాల చేత సకల భూతాలన్నీ పచ్చగా చేస్తున్నావు. సకల భూమిని ఈ విధంగానే పోషిస్తూ ఉన్నావు, పోషించు అని చెప్పేసేసి రెండవ శ్లోకం. ప్రారంభంలో నీ కాంతి సౌమ్యంగా సహించటానికి శక్యంగా ఉంటుంది. క్రమంగా ఇతర తేజస్సుల కాంతినంతటినీ హరించి తీవ్రమైన కాంతి కలవాడవు అవుతావు. ఓ తేజోనిధి, నన్ను రక్షించుము అని చెప్పి సూర్యుడిని మూడో శ్లోకం. తర్వాత నాలుగో శ్లోకం. ఒకటి సమయంలో నక్షత్రాలు, దీపాలు, అగ్ని మొదలైన తేజస్సుల నుండి హరించిన నీ తేజస్సును సాయంకాలం అవగానే దయతో మళ్ళీ వాటి వాటికి ఇచ్చేస్తూ ఉంటావు. అందుచేతనే నీ మండలం అప్పుడు సౌమ్యంగా ఉంటుంది. నువ్వు సాక్షివి అవుతూ ఉండగా జనులందరూ ఇహలోకంలో తమకు బలాన్ని చేకూర్చే కర్మలు, పరలోకంలో ఫలం ఇచ్చే కర్మలు చేస్తూ ఉంటారు. నేను శుభకర్మ మాత్రమే చేసేటట్టుగా నన్ను అనుగ్రహించు స్వామి అని చెప్పి ఐదో శ్లోకం. ఆరో శ్లోకంలో ప్రాణులెవ్వరూ కోరకుండానే నువ్వు బాహ్యమైన తమస్సును స్వయంగానే తొలగిస్తావు. నీవే పరమాత్మవు అనే భావనతో నీ మీద చిత్తం నిలిపిన వాళ్ళ హృదయాలలో ఉన్నటువంటి అజ్ఞానం అనే తమస్సును కూడా నువ్వు హరిస్తావు అని చెప్పి ఆయన్ని ప్రార్థన చేస్తావు. ఏడో శ్లోకంలో నా సమస్తమైన ఇంద్రియ సముదాయము స్థిరంగా, భద్రంగా, శక్తియుతంగా ఉండేటట్టు చెయ్యి. నా హృదయంలో కూడా రోగలేశం ఉండకుండా ఉండేటట్లు, మనస్సు బాగా పరిశుద్ధంగా ఉండేటట్లు, పాపాలు లేనిది అయ్యేటట్లు చెయ్యి అని చెప్పి ప్రార్థన. ఎనిమిదవ శ్లోకంలో నువ్వు చేసిన కర్మఫలం తప్పకుండా అనుభవించవలసిందే, కానీ ప్రతి నియమానికి ఒక అపవాదం, ఒక ఎక్సెప్షన్ ఉంటుంది. నీ అనుగ్రహం వల్ల సమస్త పాపాల సముదాయాలు కూడా క్షీణిస్తాయి. ఇంకా అది ఏం ఫలితం ఇవ్వగలుగుతుంది అంటే పాప ఫలితాలని తీసేయి నాయనా అని చెప్పేటువంటి ప్రార్థన. తొమ్మిదవ శ్లోకంలో ఈ శరీరం ఒక నీటి బుడగ వలె జలబుద్భుతవత్ క్షణంలో నశించేది అనేటటువంటి విషయం అందరికీ తెలిసిందే. అయినా కూడా నీ కాంతి చేత దీన్ని కాంతిమయం చేస్తూ శుభకర్మలయందు, శుభమైన ఆలోచన యందు ఆసక్తి కలిగేటట్టుగా నిలబెట్టేటట్టుగా చేయమని చెప్పి పరమాత్మని ప్రార్థన చేస్తున్నాం. చివరికి 10వ శ్లోకంలో నీవు దయతో నా మనస్సు వసుధైక కుటుంబ భావనతో పవిత్రమయ్యేటట్టు చెయ్యి, కామాది శత్రుగణాన్ని ఎగరగొట్టి మనస్సు నిర్మలమయ్యేటట్లు చెయ్యి, సద్గుణాలు గలదయ్యేటట్లు చెయ్యి అని చెప్పేటట్టు ప్రార్థన చేస్తున్నాం. ఇలా 10 శ్లోకాలతో ఆదిత్యుణ్ణి ఈ సంక్రమణ పుణ్యకాలం సాయంత్రం సంక్రమణం అవుతోంది కాబట్టి మకర సంక్రమణం రేపు దానివలన ఈ పుణ్యకాలంలో ప్రార్థన చేసుకుంటూ ప్రజలందరూ కూడా సమస్త సౌఖ్యాలని పొందుతారని చెప్పి ఈ భోగి, సంక్రాంతి, కనుమ అటువంటి పర్వదినాలు, ఈ పర్వదినాన్ని చక్కగా గడుపుకుంటారు, చక్కటి ఆయురారోగ్యాలతో ఇది చేస్తారు అనేటటువంటి భావనతో ఒకసారి పుల్లెల శ్రీరామచంద్రుడు గారి మాటల నుంచి వచ్చినటువంటి ఈ స్థుతిని మనం గుర్తు చేసుకున్నాం. సంతోషం. శుభం భూయాత్. స్వస్తి.